మనవలకే మావలకే లేదు.
మనమలకే మనమలకే
ఒరే బ్రహ్మ, నా గుడిలో పుట్టావు, పుట్టే నా బిడ్డ వరుసకు నువ్వు నా కొడుకు కాదు.
ఓహో, బిడ్డైన బిడ్డ అయింది. ఆ మనవడు అవుతావు నాకు ఆహా,
అందు కాబట్టి ఒరే కట్టరా నా కొడుకు కాలు కట్టారే కాలు కట్టారా నా కొడుకు. అలా బ్రహ్మదేవుని పట్టుకొని బ్రహ్మదేవుడు ఎంత చెప్పినా ఈనాటి కొడుకు తల్లిగారు కోపం వచ్చి అక్కడికక్కడ బ్రహ్మదేవుడు మూడు చేసింది పోయమ్మా.
ఆ మీద పడిపోతా ఉంది. కళ్యాణాలు కప్పుకుంటా లేదు, ఇళ్ళ మీద ఉండకూడదు. ఆహా,
ఈ బ్రహ్మదేవుడు మూడు చేసిందట.
ఆ అవునా, ఆ ఒకటి పట్టు వెళ్తా ఉంది.
బ్రహ్మదేవుడు మూడు చేసి తల్లిగారు ఎక్కడికి వెళ్ళుకున్నా అలా వైకుంఠ పట్టాలు ఏమన్నా వెళ్ళిపోతున్నారు ఏమో, పారిపోతున్నారు ఏమో. అలా వైకుంఠ పట్ల వెళ్ళిందట. వైకుంఠ పట్ల వెళ్ళి ఆదిశు తీసుకుని బాబురే ఒరే కట్టాలనే బడలా ఆదృష్టం పొందారా నాతోలే పొందు కళ్యాణం.
ఆహా, ఓయ్ ఓయ్
బాబా అదృష్టం ఒరే కట్టరా నా కొడుక కాలో కట్టారే కాలో కట్టారా నా కొడుక. నాయన ఆదిష్ణు, నువ్వు నా మెడలో తలగట్టు,
ఓయ్, నేను ఒక భారతీయ సేకరించు.
నా క్రమం తెచ్చమని అడుగుతుంది.
ఆహా, ఓయ్, నాకేం అభ్యంతరం లేదమ్మా.
అమ్మా, నీ క్రమం తెచ్చాలంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఆహా, ఓయ్, నా చిన్న తమ్ముడు శంకరుడు అన్నాడు, ఏదో కామం తీరుస్తాడు.
అమ్మా, అదిగో కైలాసములో నువ్వు వాడి దగ్గరికి వెళ్ళు, నా తమ్ముడు నీ కామం తీరుస్తాడన్నారు.
ఓహో, ఆ, ఓహో, ఆ,
ఆ మాటలు పట్టుకొని చాదిష్ణ పక్క పెట్టి తెలగర ఎక్కడికి వెళ్ళిపోతుందిరా? నా కైలాస పట్టాలే రామే ఎల్లుతున్నారు రామే. నా కైలాస పట్టాలే రమా ఎల్లుతున్నారు రమే. నా కొనలు దాటింది రామో, కొనలు దాటింది రామో. నా ఉరవలు దాటిందా, నా ఊరు దాటిందా.
నా పిల్లలు దాటిందా, నా పిలకలు దాటిందా. అలా కైలాసం వెళ్ళింది.
ఆహా,
కైలాసంలో భగవంతుడు శంకరుడు చూశారు. అరే బ్రహ్మట్ల వెళ్ళిందా, వైకుంఠ పట్ల వెళ్ళిందా,
ఓయ్, ఆ బ్రహ్మదేవుడు పూర్తి చేసింది. ఆ విష్ణుపుత్రుడు అన్నగారు నా దగ్గర పంపించాడు.
నా దగ్గరకు వస్తుంది, నేను కాదంటాను, నన్ను కాని పూర్తి చేసిందంటే
ఆహా, అంటే కూడా పూర్తి చేస్తాది. ఈ శిష్యమానికి అర్థం లేకుండా పోతాది.
తల్లి గారి దగ్గరికి వెళ్ళి భగవంతుడి దగ్గర అంటున్నాడు, అమ్మా నువ్వెందుకు పోతే నువ్వెందుకు పోతే మాయమ్మ నువ్వెందుకు పోతే నువ్వెందుకు పోతే మాయమ్మ.
ఆహా, ఆ,
బాబు దగ్గర నీ దగ్గరకు వచ్చినంటావా? ఒరే కట్టారా నా కొడుక చాలుగా కొందరా అదోరే ముందు కళ్యాణ ఒరే కొందరా నా కొడుక ముందు కళ్యాణం కట్టారా ఎవరిలో చాలు కట్టారు. ఆడారా తోడి పోయమ్మ కట్టారా తోడు చాలు కట్టారు. ఒరే శంకర, నువ్వు నా మెడలో తలగట్టు, నాలో ఉన్న క్రమాన్ని తెచ్చమంటుంది.
ఓయ్, నేను ఒక భార్యగా సేకరించి క్రమం తీర్చమంటుంది. ఆహా, ఓయ్, నాకేం అభ్యంతరం లేదమ్మా.
అమ్మా నీలో ఉన్న క్రమం తెచ్చాలంటే నీ దగ్గర చూస్తే
ఏ మూడు మైళ్ళు కనపడతాయి.
మూడు మైళ్ళు ఉన్నాయంటుంది.
ఆ, ఓయ్, ఆహా, అవునవును.
శంకర పరమేశ్వర, నా దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయా, ఏమిటయ్యా అని అడుగుతుంది.
ఆహా, తెలియదు బాబు.
అమ్మా నీకు తెలీదా? చెట్లను చూడు, ఈ భూలోకంలో గాని పైన దేవలోకంలో గాని ఒక నన్ను వాడు పుట్టక ముందు
అవును, ఒక దేవలోకములో గాని, ఆహా, ఓ జీవన వాడు పెరక ముందు, ఓయ్,
అమ్మా కలియుగములో ముందుగా నువ్వే జన్మించావు అంటే చనిపోయినప్పటికన్నా
ఓహో, నీ పురుడు మీద చాలా ఎక్కువమ్మా.
ఈ పురుడు క్రమాలు తెలుసా?
ఆహా, బాలచంద్రులు స్నానం చేసి రావాలి.
ఏడేడు సముద్రాలు వస్తే నీ మెడలో తాళగట్టి బాబు రెండే వేటిని అడిగింది.
నా భార్య దగ్గర స్వీకరిస్తాను. ఓయ్, ఆహా, ఓయ్, ఆ పుష్పం అవుతారు.
అమ్మా ఆడవారు వసూతవుతారు.
ఆహా.
అది కూడా ఈ మైలు కూడా
నీ రెండే మైలమ్మా, ఏవేళ్ళు మీరు బాధ్యతలుగా స్నానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తలగట్టి బాబు మూడో మీటిని అడిగింది.
నా భార్య కింద స్వీకరిస్తాను. ఓయ్. అవును.
అమ్మా సిల్లుపోతం కూడా అంటే చచ్చిపోతాం కూడా మైలుతో సమానమే.
ఓయ్. అది కూడా మహిళమ్మా తల్లి.
ఈ మూడు మైళ్ళు
ఆహా. ఏవేళ్ళు మీరు బాధ్యతలుగా స్నానం చేసి రావాలి.
వచ్చేవంటి
ఆని నల్ల నాలుగు నా భార్య కింద స్వీకరిస్తాను.
నీ మనలో తలగట్టి నీ మనలో నీ మనలో తలగట్టి ఆ వాడబడిన తల్లి గారు ఏడేడే సముద్రాల పాల సముద్రాలు పాల సముద్రాలు పాల సముద్రాలుగా పారిపోతుంది పారిపోతుంది.
ఆ నా భార్య కింద స్వీకరిస్తాను. ఆహా.
ఎప్పుడైతే దానాలకు వెళ్తుందో శంకరుడు చూసి గంగా తల్లి అమ్మని పిలుచుంటున్నాడు.
ఓహో.
ఓయి గంగా, అదిగో చూసేవా, మా అమ్మ వస్తుంది.
ఓయ్. ఆ అవును.
మా అమ్మ వచ్చి గంగా నదులు స్నానం చేస్తుంది.
స్నానం చేస్తాది. ఆహా.
మా అమ్మ కానీ గంగా నదిలో స్నానం చేసింది అనుకో,
ఆ గంగంతా కూడా పుట్టి బయలైపోతావు.
నీ గంగా నది పుట్టుమ అయిపోతుంది.
ఆహా.
అందుచేత నువ్వు మా అమ్మకు దొరకకుండా
ఆ దూరంగా పారిపో.
దూరంగా వెళ్ళిపో గంగా అన్నది. ఆ మాట పడిన గంగాదేవిరా వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆహా. వెనక్కి వెళ్ళిపోతుంది. ఆహా.
ఆదిశక్తి అమ్మ గంగాదేవి దొరకుందామంటే ఎక్కడ సోటే లేదట.
ముందుకు దగ్గరికి వెళ్తుంది. ఎక్కడ చోటు కనపడతా లేదు. ఆహా.
ఎక్కడ చోటు దొరక తల్లిగారు ఎలాగుందా?
అవును.
ఈ అబ్బబ్బా ఏ బాధ ఓయమ్మో
ఆహా. అయ్యో.
ఏ అబ్బబ్బా ఏ సరబోయమ్మ ఎలాగలేరమ్మా ఓయమ్మ. మన బాధ పడిపోతుంది ఓయమ్మ, ఈ అది ఓయమ్మ. అత్యధిక బాధ శంకరుడు చూశారు.
ఆహా.
అరే తల్లిని బాధ పెట్టకూడదు.
ఆ మన పుట్టుకలు దొరకకుండా పోతాయి.
అక్కడ కోనేరు చూపించాడు.
ఆహా.
కోనేరు చూస్తే ఎలాగుందిరా?
లెక్క పెడతలాగా ఉంది.
లెక్క పెడుతులాగుంది. మన ఆశ చూస్తే స్నానం చేద్దామంటే లోతు సరిపోక ఆడవారు నిన్న మొగన పసురసులు స్నానం చేస్తే ఎంత శృంగారంగా ముస్తాబవుతారో
అవును. మరి పాలు కట్టినట్లాగా ఉంది. లోతు సరిపోవటం లేదు. ఆహా. అదే మాదిరిగా మూడు దోస్తులు నీళ్ళ తుమ్మిది శుద్ధి చేసుకుంది.
ఆడవారి కన్నా బాగా ముస్తాబయ్యిందట.
ఆహా.
శంకర దగ్గరకు వచ్చి, పోయే శంకర, నువ్వు అడిగిన తలహార స్నానం చేసిన దగ్గరకు వచ్చాను.
అవును. ఓయ్. అవును.
అందు కాబట్టి
ఆహా.
బాబు దగ్గర నువ్వు నా మెడలో తలగట్టి
ఒక భార్య సేకరించవయ్యా.
నన్ను నీ భార్య కంటే దగ్గర అమ్మా నీ మెడలో తాళిగట్ట అంటే
ఆహా. ఓయ్. నాకేం అభ్యంతరం లేదమ్మా.
అమ్మా నీ దగ్గర చూస్తే
ఓయ్ మూడు సర్వశక్తులు కనపడతాయి.
మూడు సర్వచేతులు ఉన్నాయంటుంది.
అవును.
శంకర పరమేశ్వర ఏమిటే అని అడిగింది.
ఓయ్ ఆహా అవును.
అమ్మా నీకు తెలీదా?
తెలియదు బాబు.
అమ్మా నీ చేతిలో గయ్యాల శూలం చూస్తే నాకు భయం వేస్తుంది, అది నాకు కావాలి అమ్మా అని అడిగాడు.
ఓయ్ ఓ గయస్సలు ఉంది. ఆహా అవునవును.
గయ్యశూలం తీసి అమ్మా నీ తలకూరలు చూసేవా?
శంకరుడికి ఇచ్చేసింది. ఓయ్ ఆకాశానికి భూమికి పెరిగిపోయి ఉన్నాయమ్మా.
అమ్మా నీ తలకూర నాకు కావాలి అని అడిగింది.
ఓయ్ ఆహా శంకరుడికి ఇచ్చేసింది.
తలకూరలు తీసి అమ్మా కట్టెలు చూసేవా?
ఓయ్ నీకు మూడో నేత్రం ఉంది.
అది నాకు కావాలి.
ఆహా ఆ చాలా శంకరుడికి ఇచ్చేసింది.
అలాగనగాని నూనె తీసి శంకర పోతున్నా ఆదిశక్తి గడిమేట్లాగున్నా బాబు శంకర నువ్వు అడిగినైతే నా దగ్గర ఉన్న సర్వచిత్రును కూడా నీకు మంచి చేశాను బాబు శంకర.
బలం ఎక్కువైపోయింది, బలం తక్కువైపోయింది. ఓయ్ ఆ నీకు మంచి ఇచ్చేసాను. ఓహో ఓయ్ ఓయ్
ఒరే కొడుక ఒరే కట్టరహనా కొడుక అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే నాకు ఎటువంటి బదులు లేదు తల్లి.
ఓయ్ నాకేం అభ్యంతరం లేదమ్మా. ఓహో ఓ
అమ్మా నువ్వు చూతేరమ్మా ఏడో తల పొడుగు చూతేరమ్మా ఏడు అడుగులున్నాను. నువ్వు చూస్తే నేను చూస్తే ఏడు అడుగులున్నాను, నీ మెడందుతా లేదు.
ఏడు కాళ్ళు పడి ఉన్నావమ్మా, ఏడు అడుగులు ఉన్నానే తల్లి. ఆ అవును.
అమ్మా నువ్వు అంగవేనా తల్లి తాలో కడతాదే తాలో కడతానా తల్లిగారు గోళ్ళలో చెత్తనుకుపోయింది.
ఓ ఆహా అవును.
శంకరు చూశారు ఇలాంటి తల్లిగారు శంకరు పామొచ్చి పోయిండి వెత్తేసి కొట్టేరి, పైన వెత్తేసి పక్కన కొట్టేరమ్మా.
ఎల మీద ఉండకూడదు. ఆ
ఎండు బెత్తం తీసి పైన బెత్తం తీసి అక్కడికక్కడే వాయాదే చేతేరే ఊరుగా చేసేరే ఊరుగా చేసేరే అక్కడికక్కడ అత్యతను పూర్తి చేశారు గోయండి.
ఎన్నప్పుడు కొట్టాడు, పక్కన కొట్టాడు. ఆ
ఆదిత్యం పూర్తి చేసి బ్రహ్మట్ల వెళ్ళి బ్రహ్మదేవుడు బతికించారు.
బ్రహ్మదేవుడు బతికించాడు. ఓహో ఆ విష్ణుమూర్తి దగ్గర తీసుకొచ్చాడు.
వైకుంఠ పట్ల వెళ్ళి ఈ ముగ్గురు అన్నదమ్ములురా తల్లిగారు రెండు మూడు దగ్గరికి వచ్చారు.
తల్లిగారు గూడి దగ్గరకు వచ్చారు. ఆహా నాలుగు భోగులు పోసారు.
తల్లిగారు బూడుదుని నాలుగో పోగులు పోసారమ్మా.
ఓహో ఆ రాతలు రాస్తాడు.
నాలుగో పోగులు పోసి బ్రహ్మదేవుడు నట్టన రాతలు రాస్తున్నాడు.
ఓహో ప్రాణం పోసాడు, అభయం ఇచ్చాడు.
శంకరుడు ఆది విష్ణుడు అభయమిచ్చాడు.
ఆహా ఎన్నంట కొట్టాడు.
బ్రహ్మదేవుడు నిమిత్తం తీసి ఆర్య పన్నెండు సంవత్సరాల అంటే సరస్వతీదేవి అయిందమ్మా.
బలా కుమార్తె అయింది, సరస్వతి దేవి అయింది. ఆహా బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకున్నాడు.
సరస్వతీదేవుని పెద్దవాడు బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకుని అలా బ్రహ్మను తీసుకెళ్ళాడు గోయందా.
అవును.
బ్రహ్మట్నము బ్రహ్మదేవుడు ఎదుర్కొంటున్నారు.
బ్రహ్మదేవుడు ఏలుకుంటున్నాడు. ఆహా, అవును.
రెండో దగ్గరికి వెళ్ళారు. ఎండు బిత్తం చేసి అది పన్నెండు సంవత్సరాల అంటే లక్ష్మీదేవి అయింది.
ఎన్నంట కొట్టాడు. బాలా కుమార్తె అయింది, లక్ష్మీదేవి అయింది. ఆహా, ఆ విష్ణుమూర్తి కళ్యాణం చేసుకున్నాడు.
రెండోవాడు భగవంతుడు ఆదిత్య కళ్యాణం చేసుకుని అలా వైకుంఠపట్నం తీసుకురాడు.
ఆహా,
గోయమ్మ వైకుంఠపట్నము మూడవ దగ్గరికి వెళ్ళారు.
ఆ విష్ణుమూర్తి వేలుకుంటున్నాడు. ఆహా, ఎన్నంట కొట్టాడు.
ఎండు బిత్తం చేసి అది పన్నెండు సంవత్సరాల అంటే పార్వతి అయింది.
బాలా కుమార్తె అయింది. ఆహా, ఎక్కడ కళ్యాణం చేసుకున్నాడు.
పార్వతమ్మని చిన్నవాడు భగవంతుడు శంకరుడి కళ్యాణం చేసుకుని అలా కైలాసం తీసుకున్నాడు.
ఆహా,
గోయమ్మ కైలాసంలో శంకుడు వెలుకుంటున్నారు.
అవును, ముగ్గురు భార్యలు చేసుకున్నాడు.
ముగ్గురు ఒంటరిగా.
ఒక పోగుండిపోయింది.
అదే చూసేవా అమ్మ కామము కామం అంటే కన్ను మూసింది.
ఆ, అవును, తల్లి తల్లి లాగొచ్చాలి.
అమ్మ కామం తెచ్చాలి. ఆడపిల్లలు ఉంటారా?
అదే మాదిరిగా బొమ్మ చెదురే.
బొమ్మను చేశారు. అమ్మ కాలుతలు చేతి పెట్టి రెండు నేతలు పెట్టి ఆ బొమ్మను కుర్చీలు కూర్చోబెట్టారు.
ఓహో, అవును, ఊరుకుంటలేదు.
కుర్చీలు కూర్చున్న బొమ్మ కుర్చీలు ఈ కామమా కామమా
ఆ అరవో అరవా కుంభమో కుంభమా.
కుంభమో కుంభమా కామము కామం అంటే కాలు తిరిగేస్తుంది. ఇప్పుడు భగవంతుడు అంటున్నారు, అమ్మా నీలో ఉన్న క్రమాన్ని ఎలా తెచ్చాలో మా అన్నదమ్ముల ముగ్గురికి తెలియక నీ బోధని అందులో మూడు పగులు తీసుకుని మా అన్నదమ్ముల ముగ్గురు కళ్యాణం చేసుకున్నా.
ఆహా, అవునవును. ఓయ్, ఏ మాకు అర్థం లేదు. ఆహా, నాలుగు భోగులు పోసుకున్నాము, ముగ్గురు భార్యలు చేసుకున్నాము. ఆహా, నువ్వు కామన్నా మరింత లేదు.
అప్పుడు కూడా అమ్మా నువ్వు ఎక్కడి వెళ్ళిన తర్వాత శ్రీశైలములో
ఓయ్, ఆ మళ్ళీ కాంతిగా వెలుస్తాను.
మల్లికార్జున వెలుస్తారు. నా విజయవాడ కొండ పైన శ్రీ కనకదుర్గమ్మగా పిలుస్తావు.
ఆహా, శ్రీ కనకదుర్గగా వెలుస్తావు.
ఈ కళ్యాణములో కళ్యాణం చేసుకుంటాను.
అవునవును, అప్పుడు నీ కామ తీరుస్తాను.
కళ్యాణములో నీ క్రమం అనేది నేను తీరుస్తానన్నారు.
ఓహో, ఆ అవునవును, నాకు సరిపోదు నాయనా.
శంకర అన్నీ బాగానే చెప్పావు. వాటిని పెట్టే నైవేద్యము నాకు సరిపోదంటుంది.
ఓహో, ఓయ్, కామ కామం అన్నాడు, నైవేద్యం సరిపోతుంటున్నావు.
అమ్మా ఇప్పుడు దాకానేమో ఇప్పుడేమో అలాగన్నా కాబట్టి చెప్తున్నాను. నా పోలే పోలే కాములే నా పొల పోలే కాములే మాదరగమ్మ పొలరమ్మ తల్లి మాదరగమ్మ నా వనపడే పొలలో మాదరగ పొలరమ్మ తల్లి మాదరగమ్మ నా పేద పొలలో మాదరగ అవరమ్మ తల్లి మాదరగమ్మ.
ఆహా,
నా రాజమండ్రి కొల్లల్లో మాదిరిగా రామరామ మాదిరిగా.